పిడుగురాళ్ల పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సీతారాముల వారి కళ్యాణం పలువురు ఆర్యవైశ్య దంపతులు కూర్చొని రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారిని ఆలయ కమిటీ అధ్యక్షులు ఏలూరి చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య పెద్దలు కలిసి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. శ్రీ వాసవి అమ్మవారి దర్శనం అనంతరం సీతారాముల వారి కళ్యాణ పూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఆర్యవైశ్య ప్రముఖులు శాసనసభ్యులు గారికి ఘనంగా సత్కరించారు. అనంతరం శాసనసభ్యులు మాట్లాడుతూ ముందుగా అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాముల వారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలు మరియు వ్యాపారస్తులు, రైతులు సుభిక్షంగా ఉండాలని స్వామివారిని మొక్కుకున్నామని తెలిపారు.
ముగ్గురు త్రిమూర్తులు, ముగ్గురు ఉండండి. మీరు కూడా నాలుగో మూర్తి.
ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ ఈ శ్రీరామనవమి రోజు ఈ పూజలో పాల్గొన్న దంపతులందరికీ, అదేవిధంగా పూజలో పాల్గొన్న మహిళలకి, piduguralla పట్టణ ప్రజలకి, అదేవిధంగా gurajala నియోజకవర్గ ప్రజానీకానికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ రామయ్య తండ్రి ఆశీస్సులతోని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అందరూ ఉండాలి. ఎవరెవరు ఏ వృత్తుల్లో ఉన్నా అందరూ కూడా రాణించాలి, బాగుండాలని చెప్పి కోరుకుంటూ పిల్లల చదువులు కానీ, వ్యాపారాలు కానీ, అదేవిధంగా వ్యవసాయం కానీ, ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా బాగుండాలి, ఆరోగ్యాలు కూడా బాగుండాలి. అదేవిధంగా మన సుభిక్షంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఈ శ్రీరామనవమి వేడుకలు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకని మనం ఎప్పుడు కూడా వాడ వాడ ప్రతి చిన్న గ్రామంలో కూడా ఈరోజు ఈ వేడుకలు జరుగుతున్నాయంటే ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు మనమైన ఎంత బలంగా ఉన్నాయని కూడా మనం కూడా జీవించాల్సిన అవసరం ఉంది. ఆయన విశ్వాసాన్ని మనం నిలబడాల్సిన అవసరం అందరికీ కూడా చాలా బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీ.